Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే, ఏదైతే మనకి తెలంగాణలో జరగాల్సినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేస్తూ TGPSC అనమాట ఒక అఫీషియల్ వెబ్ నోట్ అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే మనకి నవీన్ నికోలస్ గారు TGPSC సెక్రటరీ ఉన్నారో ఒక ప్రకటన చేశారనమాట. ఇవి ఆగస్టులో జరగాల్సి ఉంది, కాకపోతే డిసెంబర్కి రీషెడ్యూల్ చేస్తూ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. అయితే ఎగ్జామ్ డేట్స్ అయితే ప్రకటించలేదు ఇంకన్ను. దీనికి గల కారణం ఏంటంటే అంటే డిఎస్సికి గ్రూప్ 2కి పరీక్షల మధ్య వారం రోజులు మాత్రం వ్యవధి ఉండడంతో చాలామంది అభ్యర్థులు ఓకే ఈ పరీక్షను వాయిదా వేయాలని చెప్తూ ఆందోళన చేశారనమాట. సో దాని కారణంగా ప్రభుత్వం చర్చలు జరిపి ఓకే ఏదైతే ఎగ్జామ్ ఉందో దాన్ని అనమాట డిసెంబర్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అలాగే నవంబర్లో కూడా దాదాపు 1388 పోస్టులకు అనమాట నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 ఎగ్జామినేషన్స్ కూడా జరగాల్సి ఉంది. దీనికి కూడా ఇంచుమించు అక్కడ 5 లక్షల మంది గ్రూప్ 2కి, అలాగే గ్రూప్ 3 కూడా దాదాపు 5 లక్షల మందికి పైగా అప్లై చేయడం జరిగిందనమాట. సో అయితే ఏదైతే మనకి గ్రూప్ 2 పోస్ట్ పోన్ ఏదైతే అయిందో ఓకే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ప్రిపరేషన్ని యాక్సిలరేట్ చేయండి. ఎందుకంటే 4 పేపర్స్ ఉంటాయి గ్రూప్ 2లోని. ఓకే, సో కాబట్టి ఈ 4 పేపర్స్లో మీకు 600 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే బాగా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారో కొంచెం టైం దొరికింది కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే ఆల్రెడీ బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్న స్టూడెంట్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ అవుతారు గ్యారంటీగాను. ఓకే, సో మరి దానికి మనం ఏం చేయలేం కాబట్టి సో కొంచెం మీరు కూడా ధైర్యం తెచ్చుకొని మళ్ళీ ప్రిపరేషన్ యాక్సిలరేట్ చేయండి. అలాగే ఎవరైతే ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ప్రిపరేషన్ బాగా చేయండి. అయితే మన Balu IQ channel నుంచి మీకు ప్రతిరోజు కూడా యూట్యూబ్లో ఫ్రీ వీడియోస్ చాలా వరకు ఉంటాయి. మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే పాలిటీ కానీ, హిస్టరీ కానీ, ఎకానమీకి సంబంధించి, Current affairs కి సంబంధించి రెగ్యులర్గా మీకు కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఏంటంటే మీరు ఒకవేళ ఏమైనా సరే కొంత ఎఫోర్డ్ చేయగలను, ప్రైస్ పెట్టి తీసుకోగలను అనుకుంటే చాలా తక్కువ ప్రైసెస్లోనే మీకు హిస్టరీ, పాలిటీ, జియోగ్రఫీ, ఎకానమీ ఈ కోర్సెస్ అన్ని కూడా సింగిల్ సబ్జెక్ట్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, సో కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లో కూడా మీకు Balu IQ app తలక లింక్ అనేది మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట. అలాగే రీసెంట్గా మనం ఓకే కొన్ని కొత్త కోర్సెస్ కూడా లాంచ్ చేయడం జరిగిందనమాట. సో స్టూడెంట్స్ అందరూ కూడా అఫోర్డబుల్ చేయగలిగేటటువంటి ప్రైసెస్ మాత్రం ఉంటాయి తప్పించి మీకు ఏం ఇబ్బంది పెట్టే ప్రైసెస్ ఉండవు. అలాగే డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. లేదా మేము ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నాము, మాకు ఆల్రెడీ మంచి కంటెంట్ ఉందని అనుకునేటప్పుడు మీరు డెఫినెట్గా మన యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి కంటెంట్, మంచి క్వశ్చన్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన ఛానల్లో చాలామంది TSPSCకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు కూడా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం మంచి కంటెంట్తో కలుద్దామండి. ఈరోజు మనం ఆల్రెడీ పాలిటీకి సంబంధించి MCQs video అయితే చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. రెగ్యులర్గా మీకు సబ్జెక్ట్ వీడియోస్ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all success for every aspirant. Thank you.